శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ నమః. భాగవతం మధుర ఘట్టాలు శీర్షికలో ఈరోజు ప్రహ్లాద చరిత్ర గురించి మీకు సంగ్రహంగా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ప్రహ్లాద చరిత్ర మీకు ఏం తెలియదేం కాదు, అందువలన దీంట్లో ఉండే ముఖ్య విషయాలు వరకు మాత్రమే సంగ్రహంగా మీకు మనవి చేస్తాను. ఎందుకంటే కథ ఏదో మళ్ళీ పాడిందే పాటరా అని చెప్పి అది మీకు అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. కొన్ని ఘట్టాలు ముఖ్యమైనవి మీకు నేను మనవి చేస్తాను. ఒక విధంగా చెప్పాలంటేనండి, నవవిధ భక్తులని ఉన్నాయి. దానికి రామాయణంలో ఒక విధంగా పెద్దవాళ్ళు అర్థం చెప్తారు, భాగవతంలో చెప్పినట్లయితే మరొక విధంగా అర్థం చెప్పచ్చండి. శ్రవణ భక్తికి పరీక్షిత్ మహారాజును మనం నిదర్శనంగా చెప్పచ్చు. శ్రవణం అంటే ఏంటి? వినటం. పరీక్షిత్తు ఎంతో శ్రద్ధగా భాగవతం విన్నాడండి. విని ఆయన ఏం చేశాడు? మోక్షాన్ని పొందాడు. శ్రవణం, కీర్తనం రెండోది. కీర్తనం అంటే చెప్పటం. చెప్పిన దానికి తెలుసు శుకమహర్షి. ఆయన శ్రద్ధ, ఆయన ఎంతో చక్కగా ఆ భాగవతం చెప్పాడు. నారదాదులు కూడా దీని కిందికి వస్తారు. మూడోది స్మరణం, స్మరించుకోవటం అండి. దానికి ఉదాహరణ గోపికలు. ఆ కృష్ణనామ స్మరణతోనే వాళ్ళు ధన్యులైపోయినారండి గోపికలు. స్మరణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం అండి. పాదసేవనకి లక్ష్మీదేవిని చెప్పుకోవచ్చు మనం. అర్చనం, పృథు చక్రవర్తి భాగవతంలో వస్తాడండి. ఆయన అర్చించి భూదేవిని అర్చించి మొత్తం రాజ్యంలో సంపదలు సృష్టించాడండి. ఆయన అర్చన చేసి. వందనం, నమస్కారం, అక్రూరుడు, అక్రూర వరద మాధవ చక్రాయుధ అని చెప్పి కృష్ణ శతకంలో కూడా పద్యం ఉందండి. ఆయన ఎంత గొప్పవాడంటే నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోటి నెయ్యము నితాంతాపార భూతదయ్యను తాపసమందార నాకు దయచేయగదే అన్నాడండి ఆయన. అటువంటి వాడు మహాపరమభక్తుడు అక్రూరుడు. దాస్యానికి సుదాముడు చెప్పుకోవచ్చండి. తర్వాత సఖ్యానికి అర్జునుడు, స్నేహానికి, ఆత్మనివేదనకు భాగవతంలోనే బలిచక్రవర్తిని మనం చెప్పుకోవచ్చండి. అలాగే ఆత్మనివేదనకి ఏంటంటే ఇంకా చెప్పాలన్నట్లయితే ఆయనతో స్మరణ చేసిన వాడు ఈ ప్రహ్లాదుడు కూడా. నిరంతర హరినామ స్మరణ అండి. ఎంత గొప్పవాడు అంటేనండి, పానీయంబుల త్రావుచును గుడుచుచును భాషించుచును హాస లీలా నిద్రాదుల చేయుచును. ఆయనటండి ఇక్కడ పోతన ఒక పెద్ద విశేషణం చెప్పాడండి. మనము చేస్తుంటాం భగవన్నామ స్మరణ. అబ్బాయి నేను ఇరవై నాలుగు గంటలు దేవుణ్ణి స్మరిస్తానండి అంటే ఆ స్మరణ కాదండి. ఆ స్మరణలో ఏముండాలంటే అది పోతన ఇక్కడ మనకు చెప్పాడు, అది గ్రహించాలి మనం. ఉద్దామ ధ్యాన గరిష్ఠుడైన హరిచందను వచ్చు ధాత్రీశ్వర, అదే అండి పోతన చెప్పిన విశేషం. అది ఆ స్థితికి మనం వెళ్ళాలి. ఏమిటి ఆ ధ్యానం ఎలా ఉండాలంటే ఉద్దామ ధ్యానం అంట. ఉద్యామ ఉద్దామ ధ్యానం అంటే ఏంటి?
పీక్లోకి వెళ్ళిపోవాలి, హయ్యెస్ట్ ధ్యానంలోకి. అంటే ఇంక పక్కన ఏం జరుగుతుందో వాడికి తెలియదు. హరినామస్మరణ చేస్తుంటే వాళ్ళు తెచ్చి పాములు అక్కడ పెట్టారు కనిపించడానికి. మనమైతే ధ్యానం చేస్తున్నాడో పాము చూడంగానే పారిపోతాం, అమ్మో పాము కరుస్తుందే. ఆయనకి ఇంకదేం లేదు, భగవాన్ ఆయనే చూసుకుంటాడు. అటువంటి ఉద్దామ ధ్యానం ఉంది కాబట్టే ప్రహ్లాదుడిని శ్రీ మహావిష్ణువు కాపాడాడు. ఇది మనం గమనించాలండి. చాలామంది మనం అనుకుంటామండి, అయ్యా మా ఎన్ని ఎన్ని మంచి పద్యాలు రాశాండి, మందార మకరంద మాధుర్యమున తేరు మధుపంపు పోవునే మదనములకు అంటాడు. మరి అటువంటి నా మనస్సు ఇంకా వేరే చోటికి ఎన్నో విధాల తల్లి తండ్రి కూడా చెప్పిందండి, అయినా సరే అతని మనసు మాత్రం వేరే చోటికి వెళ్ళలేదు. ఆ తర్వాత ఇంకా ముఖ్యమైనది ఏంటంటేనండి, ఇతను అడుగుతాడు. అడిగినప్పుడు శ్రీహరి ఎక్కడున్నాడో చూపెట్టమని అడుగుతాడండి. అడిగినప్పుడు ఆయన అంటాడండి, ఇందుగలడు అందులేడును సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకు చూచినా అందందే గలడు దానవాగ్రణం వింటే అన్నాడు. చిన్న పద్యమే అది. ఏమన్నాడు? ఏమయ్యా నువ్వు ఎక్కడ చూస్తే అక్కడే ఉన్నాడు అన్నాడు. మరి నాకు కనపట్లేదేమంటాడు హిరణ్యకశిపుడు. ఇక్కడ చిన్న మెలిక ఉందండి. ఏమిటా మెలిక అంటే, నువ్వు మామూలుగా చూస్తున్నావయ్యా, నీకు మామూలుగా చూస్తే విష్ణువు కనపడ్డు, నాకు కనపడుతున్నాడు, నీకు కనపట్టలేదు, ఏమిటి తేడా అంటే అక్కడ చిన్న మాట ఒకటి పెట్టాడండి, ఎందెందు వెదకి చూచినా. వెదకి చూడాలండి మనం శ్రీ మహావిష్ణువు ఫోటో ఫోటోగా చూడకూడదు. ఆ ఫోటోలో ఉన్న దైవస్వరూపాన్ని ఒక్కసారి మనసులో జ్ఞాపకం చేసుకొని అది ఒక ఆకారంగా ఆ పాదాలు శ్రీ మహావిష్ణువు యొక్క పాదాలుగా మనం భావించగలగాలి. అది వెదకి చూడటం అంటే. అట్లా గనక చూస్తే ప్రతి వస్తువులో కూడా శ్రీ మహావిష్ణువే కనిపిస్తాడు. అది సాక్షాత్కారం ప్రహ్లాదుడికి అయింది, ఆ హిరణ్యకశిపుడు కాలేదు. ఏంటి కారణం? వెదకి చూడటం శ్రీ వీడికి తెలియలేదు, ప్రహ్లాదుడికి తెలిసి. ఇదండి ప్రహ్లాద చరిత్రలో ఉండేటువంటి రహస్యం. కాబట్టి ఆ విధంగా మనం కూడా ప్రహ్లాదుడిలాగా శ్రీ మహావిష్ణువును ఉద్దామ ధ్యానంతో వెదకి చూసేటువంటి స్థితికి మనం వెళ్ళినట్లయితే మన జన్మ కూడా సార్థకమవుతుంది అనేటువంటి విషయాన్ని మీకు మనవి చేస్తూ స్వస్తి.